అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయనంట. నిండుగా వెలి చూపించి నోటితో బుక్కను గిల్లేసి.
అమ్మ మనకు జన్మనివ్వడమే కాకుండా అమ్మ జోలపాట పాడి మనకు జీవితాంతం ప్రేమనిస్తుంది. సో అలాంటి జోలపాట పాడి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చేలా చేసిన Janhavi మన సిస్టర్ చెల్లమ్మ. అంటే అమ్మలో ఉన్న అమ్మ చెల్లమ్మ మనతో ఉంటే ఎలా ఉంటుంది, అది అలా సంక్రాంతి రోజు ఉంటే ఎలా ఉంటుందో, ఒకసారి మన చెల్లమ్మ ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి చెల్లమ్మని కలుద్దాం. హాయ్ Janhavi. సో మన ఇంటికి వచ్చింది, ఆ లంచ్కి పిలిచాము.
కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా, అమ్మ పాడే
జోలపాట అమృతాన కన్న తీయనంట.